అదే ఇప్పుడు నేను ఇందాకలా అడుగుదాం అనుకున్నది ఏంటంటే మీరు పక్కన చాలా ఒక రకమైన బ్రెయిన్ మీద ఒక బర్డిన్సం అలా యాగ్ని ఓ పక్కన ఓకే ఆర్ ఓవర్ కమింగ్ యు కే ఓవర్ కేమ్ దట్ అండ్ అంతా ఆర్గనైజ్ చేశారు కాబట్టి సినిమాకి వచ్చేసరికి ఏమవుతుంది మీరు మీది ఎలాంటి మూడ్ అయినా మీ మనసులో ఎలాంటి బాధ ఉన్నా ఇక్కడికి వచ్చేసరికి మాత్రం అందరితోనే హాయ్ పలకరించడం నవ్వుతూ సరదాగా అందరితో ఉండడం ఇది మేనేజ్ చేయడం కష్టం కదండి సార్ అది ఒక్కటే నేను ప్రాక్టీస్ చేసుకుని ఏంటంటే అక్కడ వస్తే ఆ క్యారెక్టర్గా మారిపోతాను సార్ ఓకే లేదంటే మనకి అది చీటింగ్ రాదు చీటింగ్ కళలో తెలిసిపోతుంది అక్కడ రోజు హ్యాపీగా ఉండాలంటే హ్యాపీగా జెన్యున్గా హ్యాపీ మొత్తం కటాఫ్ చేసి ఆ క్యారెక్టర్ కా మారిపోవాలి కరెక్ట్ ఏదో అక్కడ అక్కడ బబ్లుగా ఉంటే బబ్లుగా కనిపిస్తారు కరెక్ట్ బట్ మీద నేను నిన్ను కూడా మీతో ఫోన్లో ఉన్నాను ఈ ఆర్ వన్ యాక్టర్ నాకున్న కెరీర్లో నేను చూసిన వాళ్ళలో ఎన్ని సినిమాలు చూసినా మీరు ఆ క్యారెక్టర్లా కనిపించగలరు బబ్లు మా బబ్లు ఉండడు అక్కడ ఆ క్యారెక్టర్ లాగా కనిపించగలగడం అనేది వెరీ వెరీ లెస్ నెంబర్ ఆఫ్ యాక్టర్స్ కెన్ పెర్ఫార్మ్ దట్ మీరు అది బాగా ఎలా పట్టారో దాన్ని అట్లాగా గ్రిప్ చేసారో నాకు తెలియదు కానీ ఇట్ అ వండర్ఫుల్ ఫినామినా ఇన్ యూ ఐ రియల్లీ సో మీ ఇది చెప్పినప్పుడు నేనేం చెప్పారంటే సార్ మీరు నాకు పది ఆస్కర్ పది నంది అవార్డు ఇచ్చారు సార్ అంటే ఆర్టిస్ట్ కి దట్ ఈస్ ది థింగ్ సార్ నేను ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో మెథడ్ యాక్టింగ్ మెథడ్ ఒక విషయం నేర్చుకున్నప్పుడు అది ఏంటంటే ఆ క్యారెక్టర్ కా మారిపోవాలి ఆ ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోవాలి ఆ ఎమోషన్ యు నో షుడ్ కమ్ ఫ్రమ్ ఇన్సైడ్ సో అది ప్రాక్టీస్తోనే వస్తుంది అండ్ దట్ వాజ్ మై ఛాలెంజ్ మెథడికల్ యాక్టింగ్ మెథడ్ యాక్టింగ్ అండ్ సో ఐ వాంట్ బి డిఫరెంట్ క్యారెక్టర్స్ ఐ వాంట్ హ్యావ్ యునో డిఫరెంట్ షేడ్స్ డిఫరెంట్ అండ్ ఐ వాంట దట్ అండ్ ఐ గాట్ దట్ పెళ్ళి సినిమా తర్వాత నా పెళ్ళి లాంటి క్యారెక్టర్ రాలేదు కరెక్ట్ ఇప్పుడు చూడండి ఈ ఈ మధ్య నిమల్ అనిమల్ తర్వాత శంక్రాంతి కృష్ణ అండ్ లైలా తండేల్ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి దేర్ ఆర్ డిఫరెంట్ డిఫరెంట్ కరెరక్టర్ నథింగ్ ఇస్ ద సేమ్ సేమ్ నాట్ సేమ్ సేమ్ ఈవెన్ ఇఫ్ ఐ పేర్ ప్రొలీస్ ఆఫీసర్ ఆ పోలీస్ ఆఫీసర్ వేరే ఈ పోలీస్ పోలీస్ దట్ వే ఐ వాంటు దట్ అండ్ దట్ మీరు ఇన్ని ఇన్ని లాంగ్వేజెస్లో చేశారు కదా మీకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన యాక్టర్ పేరు చెప్పమంటే ఎవరి పేరు చెప్తారు సార్ సార్ అది తప్పు నాకు బాలయాబాబు ఫా ఫ్యామిలీ ఉంది కదా ఎన్టీఆర్ నుంచి బాలయాబాబు జూనియర్ కల సో ఫర్ మీ ఎన్టీఆర్ గారు ఇస్ మై ఇన్స్పిరేషన్ ఇక్కడ అక్కడ ఎంజీఆర్ తమ్ముళ్ళు అండి ఓకే అండ్ మై ఫేవరెట్ ఆల్ టైమ్ ఫేవరెట్ ఇస్ బాలయాబాబు అండి ఇన్స్పైర్స్ మీ ఐ డోంట్ నో చూస్తే నాకు ఇప్పుడు ఈ లాస్ట్ సినిమా నుంచి ఫస్ట్ సినిమా ఏదైనా సాడ్ మూమెంట్ ఉంటే ఐ పుట్ ఆన్ హిస్ మూవీ ఐ వాచ్ రెడీ అవునా ఇన్స్పైర్స్ మీ ఓ గ్రేట్ గ్రేట్ సో అయితే మీరు కళ్యాణ్ రామ్ సినిమా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు మరి కదా మరీ సార్ అన్నది నాది వెరీ గుడ్ రిలేషన్షిప్ అండి అండ్ షూటింగ్ స్పాట్లో పనిచేసినప్పుడు లేదంటే ఎక్కడ కలిస్తే అన్న కూర్చొని ఫుల్ ఒక ఫైవ్ టెన్ మెంబర్స్ ఉంటారు అన్న మాట్లాడుతున్నారు షార్ట్ గ్యాప్లో ఆ ప్రతిరా చెప్పు అంటే ఓకే సార్ లేదా నేను వెళ్ళి అన్న ఏంటి పృథ్వీ చెప్పనా అమ్మ ఎన్ని సార్ చెప్పు అంటే ఏంటంటే సార్ సమరసింహారెడ్డి ఇది నాకు ఐ ఐ లవ్ దు స్టోరీ అండి ఐ లవ్ ద స్టోరీ అండ్ ఈ ఎండింగ్ మాత్రం నాకు గూస్ బంప్స్ ఎప్పుడు చెప్పిన ఏంటంటే సమరసింహారెడ్డిలో ఈ నైఫ్ అలా వేస్తారండి ఆ స్టంట్ మ్యాన్ మీద పడాలి అతను మిస్ చేస్తే నా మీద వస్తుంది వాసూ వచ్చి నన్ను అలా ఎత్తుకొని తమ్ముడు ఆ స్ట్రీట్ మొత్తం అలా క్యారీ చేసి హాస్పిటల్ తీసుకెళ్తాను కానీ అది చనిపోతాను నేను ఓకే అది సీన్ సో అలా చట్ట అక్కడ నుంచి స్టంట్ మ్యాన్ ఉన్నారు కదా రేసులో నన్ను చూపిస్తారు బాబు మీరు వచ్చి ఎత్తుకొని అప్పుడు నేను నైంటీ ఫైవ్ కేజీస్ అండి ఏమైందంటే నాకేదైనా విషయం నచ్చితే అది ఎక్కువగా చేస్తాను నాకు గులాబ్ జామున్ అండ్ వెనీలా ఐస్ క్రీమ్ రోజు తినాలి సార్ ఓకే రోజు తిని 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 నైంటీ ఫైవ్ కేజీ అయిపోయాను గులాబ్ జామున్ వెనీలా ఐస్ క్రీమ్ వల్ల అలా ఉన్నాను ఆ స్టంట్ మ్యాన్ బాడీ బిల్డర్ కదా బిగ్ నువ్వు ఎంత బరువుగా ఉన్నావు ఏంటి సారీ నైన్టీ ఫైవ్ కేజీ నైన్టీ ఫైవ్ కాదు నువ్వు హండ్రెడ్ అండ్ టెన్ కేజీ ఉంటా రేపు మాస్టర్ తేలి మాస్టర్ నా చాలా మంచి ఫ్రెండ్ విక్రమ్మాస్టర్ మాస్టర్ ఇతను ఏంటి మాస్టర్ ఎలిఫెంట్ లాగా ఉన్నారు అన్నారు ఏంటి సో బాబు తేలి బాబు ఈ షార్ట్ ఏంటి అన్నారు ఇది అది మీరు లీడ్ మాత్రం లేదండి ఎందుకు అన్ని కెమెరా రెడీ కదా లైటింగ్ రెడీ కదా లేదు సార్ అది ఏంటంటే ఓకే సార్ నాకు సరే లీడ్ ఇచ్చి తర్వాత రోప్ కట్టి ఏదో చేస్తారు ఏమో అతను రెడీ అవుతున్నారు క్రెయిన్ పెట్టి క్రెయిన్లో యూనో నా చీటింగ్ అలా చీటింగ్ చేసేదో చేస్తారేమో కెమెరా రోలింగ్ యాక్షన్ థమ్ థమ్ థంప్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అండి అలా వస్తున్నా ఎందుకంటే ఇక్కడ ఒక కెమెరా ఇక్కడ ఒక కెమెరా ఇక్కడ ఒక సిక్స్ సెవెన్ కెమెరాస్ చూ థమ్ అలా వదిలేశారు షోట ఓకే ఓకే సార్ అన్నా ఎలా అన్నా ఎప్పుడైనా నేను కాదు సమరసింహారెడ్డి చేశారు దట్ ఈ బిలీవ్స్ ఇన్ దట్ క్యారెక్టర్ అండ్ బికమ్స్ దట్ బికమ్స్ దట్ బికమ్స్ దట్ క్యారెక్టర్ అందుకే ఇప్పుడు అంత జైబాలయ్య ట్రెండ్ నడుస్తుంది తెలుసా మరి సినిమా నిద్ర ఎవరు నే మన ఆడియో రిలీజ్ లో జై జై బాలయ్య అంటావు సినిమాలో డైలాగ్లు కూడా పెడుతున్నారు లైక్ అద గుడ్ లక్ టు సే గుడ్ లక్ జై బాలయ్య రైటర్స్ ఆర్ రైటింగ్ జై బాలయ్య అంతం అయిపోయింది అంతం అయిపోయింది అన్‌స్టాపబుల్ వచ్చిన తర్వాత ఈ బికేమ్ అన్‌స్టాపబుల్ స్టార్ యు నో యు హవ్ దట్ ద అన్‌స్టాపబుల్ ప్రోగ్రామ్ డిస్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్లో చేసుకుని పొందండి ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ కాంటాక్ట్ కాంటాక్ట్ ఇయర్స్టెన్సీ